Welcome back to my channel Masth Fashion Guru అండి. ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను మల్చందేరిలో జామ్దాని శారీస్. సో ఇవన్నీ కూడా వీవింగ్ మిస్టేక్స్ ఏనండి, బట్ మాక్సిమం రావు. ఇన్ కేస్ ఏదైనా వస్తే కనుక అడ్జస్ట్ అవ్వండి. చాలా బాగుంటుంది ఐటమ్.
బ్లౌజ్
పళ్ళు కాంట్రాస్ట్ వస్తుంది, బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. మనకి శారీలో డిజైన్ కూడా మనకి టోటల్గా జామ్దాని కటింగ్ వీవింగ్ బుట్ట అయితే వస్తుంది. సో మంచి హైలైట్ పీస్ అయితే కనుక బాగుంటుంది. ఇదిగోండి కాంట్రాస్ట్ బ్లౌజ్, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. శారీలో మనకి మీనా బుటాలో ఏ ఫ్లవర్ కలర్ అయితే వస్తుందో సేమ్ ఆ కాంబినేషన్ తోటి మనకి బ్లౌజ్ అయితే వస్తుంది.
ఇది వాణి అక్క సరేనే ఉంటా.
శారీ ప్రైస్ 850, 850, 850 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ వస్తుందండి.
చూసుకుంటే చూస్తావా ఎప్పుడన్నా? అంటే 1500 అట్లా అన్న వచ్చేసిందా?
నచ్చితే వెంటనే మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు.
టస్సర్కి టస్సర్ అదే అంతే. ఇవైతే 1000 ఏగా ఏముంది కానీ ఫోన్ చేస్తా.
Only 850 rupees. Next madam మల్చందేరిలో ఇంకొక ఐటమ్, ఇది కూడా చాలా బాగుంది.
గుంటూరేగా మళ్ళీ
సో బ్యూటిఫుల్ శారీ అండి.
సరే.
మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీ స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి. బ్లౌజు హ్యాండ్ బార్డర్ చూడండి ఎంత బాగుందో. బ్లౌజు హ్యాండ్ బార్డర్ కూడా చాలా బాగుందండి. అండ్ శారీకి కూడా రెండు వైపులా లాస్ట్ వరకు కూడా మనకి డిజైన్ వచ్చింది. శారీకి రెండు వైపులా లాస్ట్ వరకు కూడా జామ్దాని కటింగ్ వచ్చిందండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది శారీ మటుకు. 850 రూపీస్ మేడం శారీ కాస్ట్. నచ్చితే వెంటనే మెసేజ్ చేయండి, ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మేడం మల్చందేరిలో ఇంకొక ఐటమ్.
ఈ కలర్స్ తీసేయచ్చు. ఇది ఒకసారి
ఇవన్నీ కోరా కలర్సే వస్తాయి అండ్ కాంట్రాస్ట్లే వస్తాయి అండి.
రూమ్ చూద్దామా?
బ్లౌజు దాని మీద అంతా కూడా మనకి బుటా వీవింగ్ అయితే వచ్చింది.
ఫోన్ చేస్తాను.
ఎంత బాగుందో చూడండి పీస్, చాలా చాలా బాగుందండి ఐటమ్.
ఆంటీ అరుణ ఆంటీ అంట శారీ చూడమంటారా?
చాలా అంటే చాలా బాగుంది.
తెచ్చుకుందా?
బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ గా ఉందండి.
సరే, మీరు మీకు ఎంత?
నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసేసుకొని వాట్సాప్ చేయండి, పేమెంట్ ఇస్తాను. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఆనియన్ పింక్.
అది.
నెక్స్ట్ వచ్చేటప్పటికి ఆనియన్ పింక్ టెంపుల్ బోర్డర్ వస్తుందండి, గద్వాల్ బోర్డర్.
సరే.
శారీ అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. కాంబినేషన్ అయితే కనుక హైలైట్ పీసు. అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి ఆనియన్ పింక్ అండి.
ఇదెంత?
శారీ ఓవరాల్ గా ఈ విధంగా డిజైన్ వస్తుంది.
850.
ఇది కూడా బాగుందండి, ఈ ఐటమ్ కూడా బాగుంది. 850 రూపీస్కి వస్తుందండి, ఫ్రీ షిప్పింగ్ ఏపీ, తెలంగాణ, చెన్నై, బెంగళూరు అందరికి. Other states will charge shipping extra. Next madam మల్చందేరిలో మొత్తం టోటల్ గా ఫ్లవరింగ్ వస్తుంది. యాష్ బ్లాక్, ఇది యాష్ అండ్ బ్లాక్ కాంబినేషన్ తోటి వస్తుంది. డిజైన్ ఎలా బ్లౌజు అండ్ శారీ కూడా మనకి హాఫ్ అండ్ హాఫ్ డిజైన్ లాగా వస్తుంది. ఇది ప్రిల్ పార్ట్ అండి. శారీ డిజైన్ ఇలా హాఫ్ అండ్ హాఫ్ లాగా వస్తుంది, కానీ కట్ కానీ జాయింట్ కానీ ఏం రాదు. ఓకే, కలర్ ఇక్కడ లైట్, ఇక్కడ నుంచి మనకి డార్క్ టూ షేడ్ వస్తుందండి.
ఒకసారి చెప్పరా?
850 రూపీస్ పడుతుంది కాస్ట్ వచ్చేటప్పటికి.
అయితే మీకు నేను తీసేస్తాను.
అండ్ నెక్స్ట్ మల్చందేరిలోనే ఇంకొక ఐటమ్ అండి.
600 ఉంటే మీకు తగ్గిస్తా.
850 రూపీస్ మేడం. ఇవన్నీ కూడా గ్రేడియేషన్ బాగా వచ్చినాయి, వీవింగ్ మిస్టేక్స్ లేవు. మంచి ఐటమ్, క్వాలిటీ పరంగా చాలా బాగా వస్తుంది. సూపర్ హిట్ ఐటమ్ అండి ఇదంతా కూడా. బ్లౌజ్ అయితే కనుక ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్. అండ్ మీకు శారీ చూసినట్టయితే లాస్ట్ వరకు కూడా మనకి డిజైన్ కటింగ్ వస్తుందండి.
ఫోన్ చేపిస్తాను రేపు ముందు.
శారీ చూసినట్టయితే లాస్ట్ వరకు డిజైన్ కటింగ్ వస్తుంది. బ్యూటిఫుల్ పీస్ అండి, 850 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ పీస్ మేడం, ఇదంతా ప్యూర్ లెనిన్, దాని మీద అంతా కూడా చిప్ వర్క్ వచ్చింది అండ్ గోల్డ్ జరీ బార్డర్ అయితే వస్తుంది.
ఇది ఆంటీ తీసుకుంది.
శారీ ఓవరాల్ గా చాలా చాలా బాగుందండి.
ఇది ఆంటీ
బ్లౌజ్ రన్నింగ్, రెండు వైపులా హ్యాండ్ కి బార్డర్ అయితే వచ్చింది.
తీసుకుంది.
వెరీ బ్యూటిఫుల్ మేడం శారీ అయితే, very beautiful, only just 850. Next వచ్చేటప్పటికండి గద్వాల్, మల్చందేరిలో గద్వాల్ స్టైల్ వస్తుందండి. ఇది కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. శారీ ఓవరాల్ గా ఇలా వస్తుందండి డిజైన్ అయితే కనుక కంప్లీట్ శారీ
అది ఇచ్చేరా అక్క? అది ఎవరన్నా లా తీసుకుంటారేమో. ఎవరు తీసుకోలేమ్మా,
బాగుందండి పీస్ అయితే కనుక. రెండు వైపులా మనకి గద్వాల్ స్టైల్ వస్తుంది.
ఎవరు తీసుకోలేదు.
బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ నిలువుగా వర్టికల్ లైన్స్ వస్తుందండి.
తీసుకున్నారు కిందమ్మ మళ్ళీ ఆడేరే.
Very beautiful sari and sari cost 850 rupees పడుతుంది మేడం.
బాగుంది ఆంటీ, బాగుంటుంది తీసుకో.
సో బ్యూటిఫుల్. ఇవన్నీ 2000 పైనే ఉన్నాయి, 2, 2.5 పైనే ఉన్నాయండి శారీస్ ఏవైనా కానీ. మల్చందేరి ఐటమ్ శారీ కాస్ట్ ఓన్లీ 850 రూపీస్కి వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ పీస్ మేడం, ఇది మీరు దీన్ని డ్రెస్గా ఎలా డిజైన్ చేసుకోవచ్చో చెప్తాను. ఇది ఫ్రంట్ అండ్ బ్యాక్ వేయించుకోండి, ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ వేయించుకోండి. అండ్ అట్లాగే ఇది హ్యాండ్స్ అండి, ఇది ఫుల్ స్లీవ్ హ్యాండ్కి అలా వేయించుకోవచ్చు. అండ్ టాప్ బాటమ్ వచ్చేటప్పటికి మీకు ఇక్కడ నా సోకులు పేజ్ కనుక మీరు చూసినట్టయితే ఇక్కడ వరకు ప్రిన్స్ కట్ వస్తుందండి. ఇక్కడ నుంచి మనకి ప్లెయిన్ వేసుకోండి, ఓకేనా? Front and back plain అలా తీసుకోండి. మీకు శారీ అంతా కూడా యూజ్ అవుతుంది. మెటీరియల్ చాలా బాగుంది, అసలు మెటీరియల్ చాలా బాగుందండి. కొంచెం లెంత్ కావాలన్నా పెట్టించుకోవచ్చు. అండ్ అట్లాగే ప్లెయిన్ చున్నీ చేసుకొని దానికి చిన్న టాజిల్స్ కూడా ట్రై చేయండి. అట్లా మొత్తం శారీ 630 కటింగ్ని టాపు చున్నీ రెండు వచ్చేలాగా మీరు డిజైన్ చేసుకోవచ్చండి.
అది నేను అడిగాను.
చాలా బ్యూటిఫుల్గా ఉంది అట్లా పీస్ అయితే కనుక మంచి ఐటమ్, ఓన్లీ జస్ట్ 850 రూపీస్కి వస్తుంది.
ఇది తీసుందేమో ఒకసారి
ఇది కూడా మల్చందేరిలో టిష్యూ వస్తుంది మేడం.
ఫస్ట్ తీసేటప్పుడే అడిగానండి, కనుక్కుంటాను.
ఇది కలనేత కలర్, మల్చందేరిలో టిష్యూ ఐటమ్ వస్తుంది. పళ్ళు హెవీగా ఇస్తారు. శారీ అంతా కూడా మనకి జామ్దాని వీవింగ్ ఇస్తారండి, మీనా కాదు. ఇదంతా కూడా మనకి వీవింగ్ కటింగ్ స్టైల్ అయితే ఇస్తారు. బార్డర్లెస్ అప్ టు వస్తుందండి డిజైన్. ఇది కూడా అంతే మనకి 850 రూపీస్ పడుతుంది. అండ్ ఇది వచ్చేటప్పటికి ఫ్లవర్ డిజైన్ అండి, చాలా బాగుంది అసలు డిజైన్ అయితే. అండ్ కలర్ కాంబినేషన్ కూడా మనకి ఆనియన్ పింక్ అండి, ఫ్యాన్సీ కలరు. శారీస్ చాలా పెడుతున్నామండి, క్లియర్గా వీడియో చూసుకోండి, నిదానంగా వీడియో చూసుకొని ఆర్డర్స్ ఇవ్వండి, వీడియో చూసుకొని ఆర్డర్స్ ఇవ్వండి. అండ్ బ్లౌజు శారీ మొత్తం డిజైన్
ఏది బ్లౌజ్ అదే? ప్లీజ్ బ్లౌజ్ అదేనంట.
నేను ఇందాకే చెప్పాను అదే ఆంటీ.
వచ్చింది చూడండి, ఎంత బాగుందో శారీ.
బ్లౌజ్ ఇదా?
శారీ మొత్తం డిజైన్ వచ్చిందండి, చాలా బాగుంది item.
Blouse
Only just 850 madam sari cost. And ఇది కూడా చాలా ఎక్సలెంట్ వచ్చిందండి డిజైన్ అయితే కనుక.
అది తీయమ్మ చూద్దాం, బాగుంది.
ఇది కూడా బాగుంది, ఇది కూడా బాగుందండి. శారీస్ ఓపెన్ చేస్తే అన్నీ మీరు చక్కగా నీట్గా తీసుకోవచ్చు. అండ్ ఇక్కడ వరకు వచ్చింది చూడండి శారీ, బ్యూటిఫుల్ శారీ అండి. బ్లౌజ్ ఇట్లా మనకి కాంట్రాస్ట్ అయితే వచ్చింది. అండ్ శారీ మొత్తం కూడా జామ్దాని కటింగ్. చాలా అంటే చాలా బాగుంది.
ఇది బాగుంది.
ఇదైతే మాత్రం సూపర్ ఉందండి. క్రీమ్లో కూడా కొంచెం డార్క్ వస్తుంది. అండ్ నెక్స్ట్ అండి, అసలు హైలైట్ మేడం ఇదైతే కనుక. పళ్ళు స్టైల్ ఎవరైనా ట్రై చేయాలి అనుకుంటే కనుక you can choose this one item అండి. సో బ్యూటిఫుల్ మేడం ఐటమ్ అయితే చాలా బాగుంటుంది, చాలా బాగా వచ్చింది. మొత్తం శారీ అంతా కూడా మనకి బుటా వీవింగ్ అయితే వస్తుంది. అండ్ బ్లాక్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ అయితే బ్లాక్, చాలా హైలైట్ ఉంది మేడం పీస్ అయితే కనుక. 850 రూపీస్కి వస్తుంది మేడం శారీ కాస్ట్. నచ్చితే కనుక వెంటనే మెసేజ్ చేయండి, పేమెంట్ ఇస్తాను. మేడం మల్చందేరిలోని ఇంకొక హైలైట్ పీసు, ఇది కూడా చాలా బాగుంది పీస్ అయితే కనుక. చూడండి ఎంత బాగుంది శారీ. మొత్తం శారీ అంతా ఓవరాల్గా వచ్చిందండి. బ్యూటిఫుల్ పీస్. బ్లౌజ్ మేడం
లేదమ్మా, ఒకసారి ఇటున్న బ్లౌజ్.
బాగుంది అసలు ఐటమ్ ఎంత బాగుందో చూడండి. శారీ మేడం చాలా బాగా వచ్చింది. మొత్తం ఫ్లవరింగ్ వస్తుంది. కాస్ట్ వచ్చేటప్పటికి 850. నెక్స్ట్ మేడం ఇచ్చేయండి, pastel colour self buta weaving check, self check and self buta weaving.
అది కాదే, అది కాదే.
పళ్ళు హైలైట్, బ్లౌజ్ కూడా మొత్తం బుటా వీవింగ్.
ఆవిడనే అడుగుతున్నాను.
ఇది కూడా బాగుందండి శారీ. 850. నెక్స్ట్ అండి మల్చందేరిలోనే ఇంకొక ఐటమ్, ఇది కూడా చాలా బాగా వచ్చింది. మొత్తం ఇది కూడా అంతే. ఇది కొంచెం మనకి మెరూన్ కలర్ పట్టు స్టైల్ వచ్చిందండి. బ్లౌజ్ అయితే ఇలా ఇలా మిక్స్లో వచ్చింది మేడం ఇదైతే కనుక. ఇది కూడా అంతే 850 పడుతుంది.
పావని అంటే చూపిస్తాను, తీసి పక్కన పెట్టే కదా.
అక్కడ సెర్చ్ కొంచెం
ఏం
అండి. ఇంకొక పీసు, ఇది కూడా చూడండి ఎంత బాగుంది అసలు. చాలా బాగుందండి శారీ, చాలా అంటే చాలా బాగుంది. కాంబినేషన్ అయితే మంచి హైలైట్ పీస్ అండి.
అది బాగుంది.
రెండు వైపులా బోర్డర్ వచ్చింది. ఇది కూడా బ్రహ్మాండంగా ఉంది.
ఇది పట్టుకుని తీసి అగలో పెట్టి పడేద్దాం.
అండ్ బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వస్తుంది. అండ్ ఇది కూడా ప్రైస్ వచ్చేటప్పటికి 850 రూపీస్, 850కి వస్తుంది మేడం. నచ్చితే వాట్సాప్ చేయండి. నెక్స్ట్ మేడం ఇంకొకటి dusty colour matching.
తీసుకుందాం.
Dusty colour matching అండి. శారీ అంతా కూడా ఫ్లవరింగ్ అండ్ కాంట్రాస్ట్ వస్తుంది. బ్లౌజ్ ఇట్లా కాంట్రాస్ట్, బ్లౌజ్ ఇలా contrast. 850 madam, dusty colour matching, మొత్తం జామ్దాని. అండ్ ఇది కూడా బాగుందండి. మొత్తం శారీ అంతా కూడా ఇలా ఫ్లవరింగ్ వస్తుంది. సెల్ఫ్ చెక్ మీకు జామ్దాని అనేది మంచి ఫ్యాన్సీ కలర్ వస్తుంది. పళ్ళు చాలా రిచ్గా వచ్చింది. బ్లౌజ్ చూడండి పాచి గ్రీన్ డార్క్ ఆ కాంబినేషన్ వచ్చింది, మొత్తం వీవింగ్ ఇది. ఓకే 850.
ఇది మీరు తీసుకున్నారు.
యా నెక్స్ట్ పీస్ అండి. ఇది కూడా చాలా బాగా వచ్చింది. మొన్న పెట్టామండి, దుమ్ము దుమ్ముగా అయిపోయింది ఈ ఐటమ్ అయితే కనుక. ఈ ఫ్లవర్ డిజైన్ ఇట్లా కాంట్రాస్ట్, ఇది కూడా బ్లౌజు చాలా బాగుందండి. ఇది కూడా పీస్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు మేము పెడుతున్న ఫోల్డింగ్స్ అన్నీ కూడా మంచిగా నీట్గా వచ్చిందండి. ఫోల్డింగ్ మడత పోయిద్ది కాబట్టి మీరు ఐరన్ చేయించుకోండి శారీ వచ్చినాక. క్వాలిటీ మాత్రం ప్రీమియం క్వాలిటీ. ఓన్లీ జస్ట్ 850 రూపీస్కి వచ్చేస్తుందండి ఐటమ్. మొత్తం శారీ మొత్తం ఇది ఫ్లవరింగ్. ఏది నచ్చితే అది వాట్సాప్ చేయండి, పేమెంట్ ఇస్తాను. నెక్స్ట్ పీస్ అండి, ఇది కూడా మనకి పింక్ ఫ్లోరల్ కాంబినేషన్ వస్తుంది.
ఉంచండి ఉంచండి, అన్నీ ఉంచండి.
హైలైట్ పీస్. బ్లౌజ్ అయితే ఇలా కాంట్రాస్ట్ వస్తుందండి. శారీ మొత్తం కూడా ఓవరాల్గా ఇది డిజైన్. 850 రూపీస్ మేడం కాస్ట్ వచ్చేటప్పటికి. అండ్ నెక్స్ట్ పీస్, ఇది కూడా బాగుంది. మొత్తం శారీ అంతా ఫ్లవరింగ్ వస్తుంది. అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్, హ్యాండ్కి బార్డర్. అండ్ శారీలో కూడా మనకి బంచెస్ వస్తాయి. శారీలో కూడా బంచెస్ వస్తాయి. 850. నెక్స్ట్ అండి లోటస్ ఫ్లవర్ డిజైను, ఇది కూడా అంతే కాంట్రాస్ట్ వస్తుంది మనకి. శారీ మొత్తం ఇట్లా డిజైన్ వస్తుంది. హ్యాండ్కి వస్తుంది bunch design and back neck కూడా వస్తుంది. బ్యాక్ నెక్కి వస్తుంది, హ్యాండ్కి వస్తుంది. జస్ట్ 850 రూపీస్కి వస్తుందండి. వాట్సాప్ చేయండి, పేమెంట్ ఇచ్చేస్తాను. నెక్స్ట్ మేడం క్లియర్గా ఏమేమి ఉన్నాయో కనుక్కొని, అవైలబిలిటీ కనుక్కొని పేమెంట్ నెంబర్ తీసుకొని చెయ్యండి. మేము అందరికీ అవైలబుల్ చెప్తాము. పేమెంట్ చేస్తాను అన్న వాళ్ళకి మాత్రమే పేమెంట్ ఇస్తామండి. దయచేసి మా దగ్గర నుంచి పేమెంట్ నెంబర్స్ తీసుకొని చెయ్యండి, తీసుకోకుండా చెయ్యొద్దు. ఎందుకంటే అందరు అడుగుతారు క్వరీస్, ఎవరు తీసుకునే వాళ్ళో తీసుకోని వాళ్ళు మాకు కూడా తెలియదు. మీరు చెప్తేనే మాకు కూడా తెలిసేది. సో మేము అందరికీ అవైలబులే చెప్తాం. మీరు కన్ఫర్మేషన్ పేమెంట్ అంటేనే పేమెంట్ నెంబర్ ఇస్తామండి. అలాగే అడ్రస్ కూడా ప్రాపర్గా పెట్టండి. మీకు ఇండియా పోస్ట్ చేయాలంటే ఇండియా పోస్ట్ అని మెన్షన్ చెయ్యండి, ఓకేనా? కంపల్సరీగా ఇండియా పోస్ట్ వాళ్ళు లేట్ అవుతాయండి, ఒకరోజు అటు ఇటుగా వస్తాయి.
ఓపెన్ చేస్తే బాగుంది తీసుకో అన్నావు అత్తయ్య అదే.
పోస్టల్ సర్వీసు కొంచెం లేట్గానే అవుతుందండి. ఇది రేట్ ఎక్కువ పడుతుంది. ఇది ఆల్ ఓవర్ వస్తుంది మేడం. ఇది రేట్ ఎక్కువ పడుతుంది.
అత్తయ్య.
ఇది కాస్ట్ వచ్చేటప్పటికి 1000. ఇది 1000 రూపీస్ ఆల్ ఓవర్. ఇది 1000 రూపీస్ అండి ఆల్ ఓవర్. మీకు మార్కెట్లో చూసుకోండి, 25 పైనే ఉంది. ఈ సారీ పర్టికులర్గా అయితే కనుక ఇలా ఆల్ ఓవర్లో వచ్చినాయి అయితే ఇంకొంచెం ఎక్స్ట్రా ప్రైజే ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి ఫ్లవర్ డిజైన్
ఇది కూడా ఫోల్డ్ చేయండి.
అండ్ శారీ మొత్తం కూడా సేమ్ కాంబినేషన్ వస్తుందండి. సో మంచి హైలైట్ పీసు. బ్లౌజ్ ఇట్లా మనకి కాంట్రాస్ట్, శారీ మొత్తం కూడా ఇది. సో కలర్స్లో తక్కువ ఉన్నాయండి. అండ్ జామ్దానీలో ఇట్లా మనకి మంచి హెవీలు వస్తాయి.
ఈ రంగు కూడా
బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఉన్నాయండి. బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్ వస్తుంది. ఎంత బాగుందో చూడండి శారీ, చాలా బాగా వచ్చింది. అండ్ ఇది మొత్తం ఆల్ ఓవర్ అండి, హెవీ వచ్చేస్తుంది. ఇది కూడా అంతే, కాస్ట్ వచ్చేటప్పటికి 1000 రూపీస్ పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్. మొత్తం శారీ మొత్తం ఇలా వస్తుంది. అండ్ నెక్స్ట్ అండి, ఇది కూడా బాగా హైలైట్ వచ్చింది. చాలా పెడుతున్నానండి, ఒక్కొక్కళ్ళు 4, 5 అలా తీసుకుంటారు కాబట్టి, సో కాబట్టి కొంచెం ఎక్కువ స్టాకే పెడతాను. ఇవేనండి రిపీట్ ఇవే అవుతాయి. మళ్ళీ తెప్పించండి, మళ్ళీ తెప్పించండి, ఈ పీస్ అయిపోయింది. ఇదే 100 మంది అడుగుతారు, మళ్ళీ తెప్పించండి అన్న బేల్ ఆర్డర్ పెట్టినా అవన్నీ 190 ఇస్తే ఇవి 4, 5 కూడా రావు, అంతే. ఇంకా దానికి సిద్ధపడి మనం కొనుక్కోవాలి item. Contrast blouse, onion pink Jamdani, 850. And next piece అండి, ఇది కూడా అంతే.
ఇది కూడా అంతే అండి, 1000. ఇది కూడా అంతే, మనకి 850 రూపీస్కి వస్తుంది. అండ్ శారీ అయితే చాలా బాగుందండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి టెంపుల్ బార్డర్ డిజైన్ కూడా హైలైట్ వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ టెంపుల్ బార్డర్ అండి. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వస్తుంది. Next purple colour combination. Sari ఓవరాల్గా ఇలా వస్తుందండి డిజైన్. బ్లౌజ్ ఇట్ట కాంట్రాస్ట్. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. కొత్తగా చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. షాప్ విజిటింగ్ కూడా అవైలబుల్గా ఉంది. అండ్ సూపర్ ఉందండి పీస్ మాత్రం, చాలా బాగుంది అసలు. పళ్ళు చూసారా ఎంత గ్రాండ్ రిచ్గా ఉందో. మొత్తం శారీ అంతా ఇంకా ఇంతే బుటా, ఓన్లీ బుటా. చాలా బాగుందండి శారీ మాత్రం. మొత్తం శారీ అంతా బుటానే వస్తుంది. క్రీమ్ బేస్డ్ ఎక్కువ వస్తుందండి, క్రీమ్ బేస్ ఎక్కువ వస్తుంది, కోరా కలర్ ఎక్కువ వస్తుంది. అండ్ బ్లౌజ్ రన్నింగ్ అండి, ప్లెయిన్. దీనికి కలంకారీ బ్లౌజ్ వేసుకుంటే బాగుంటుంది. కలంకారీ బ్లౌజ్ బ్లాక్ కానీ ఏదైనా మెరూన్ రెడ్ కానీ అట్లా కాంబినేషన్స్ ట్రై చేయండి. Thank you so much. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.